దేశ అగ్రహారం సర్పంచ్ని. ఆ, నాలుగు సం రాజేశ్వరి.
ఏం పేరు నీ పేరు? ఆ.
నాలుగు సంవత్సరాలు అయింది సర్పంచ్ని అయ్యి. కానీ నా నేనేం సంతకాలు నా చేత పెట్టుకోకుండా ఆ అబ్బాయి సంతకాలు పెట్టుకొని, ఆ అబ్బాయి బిల్లులన్నీ తీసుకోవటం, సంతకాలు పెట్టుకోవటం, నన్ను దేనికి పిలిచటం లేదు, దేనికి నన్ను అసలు నేననేది అసలు లేకుండా ఆ అబ్బాయే చేసుకుంటుండడు.
ఎవరు అతను?
మేకల రవణయ్య. ఇంకా ఈ- అసలు ఇది మోసమైంది అని నేను పంచాయతీ సెక్యూరిటీ గాడికి పోతే ఆమె ఏమన్నా కానీ ఆడ నేను ఆమెను అడుగుతుంటే వాళ్ళ అక్క, వాళ్ళ భార్య ముగ్గురు కలిసి నన్ను ఆడ సచివాలయం దగ్గర కొట్టిండ్రు.
మమ్మల్ని నన్ను ఇద్దరు కొట్టినారు.
ఉమ్.
మా అమ్మ ఉన్నది, ఆమె అడ్డం వచ్చి ఆమెను కూడా కొట్టిండ్రు. విషయము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి వచ్చినాము. న్యాయం జరగకపోతే కలెక్టర్ కాడికి, ఎస్పీ కాడికి అయినా పోదలుచుకున్నాం సార్. అవునయ్యా, మేకల రాజేశ్వరి, మేకల తిరుపతమ్మ.
పోయినాము. వచ్చినా నా ఇంటికలు పట్టుకున్నది, మమ్మల్ని కొడుతుందని ఆ మా బిడ్డ వచ్చి ఆమెను కొట్టిండ్రు, రైక చించిండ్రు ముగ్గురు వచ్చి. అది వాళ్ళే మేకల రమణయ్య, రాజేశ్వరి, తిరుపతమ్మ.
ఎవరు ముగ్గురు? దేనికి కొట్టారు వాళ్ళు మిమ్మల్ని?
ఆడ అడుగుతున్నది సర్పంచిని, ఇట్లా సంగతి అని అడుగుతుంటే వచ్చి కొట్టిండ్రు. సెక్రటరీని అడుగుతుంటే
ఏం అడగడానికి వెళ్ళారు మీరు పంచాయత్ సెక్రటరీని?
అదే ఇన్నేళ్ళు అయింది సంతకాలు లేకుండా ఏం లేకుండా నువ్వే తీసుకుంటున్నాడు, మళ్ళీ నేను లేదు మీరు ఎట పెట్టిండ్రు ఎట చేసిండ్రు అని అడుగుతుంటే వచ్చి కొట్టిండ్రు
ఎవరిని కొట్టింది?
ప్రెసిడెంట్ను. తర్వాత నన్ను.
ప్రెసిడెంట్ పేరేంది?
రాజేశ్వరి.
మీ పేరు?
అచ్చమ్మ.